Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా శుక్రవారం అని చెప్పి మంచిగా వాకిట్లో సాంపి చల్లానమాట. మంచిగా నీట్గా ముగ్గు అయితే వేసుకున్నాను, ఎంత బాగా వచ్చింది కదా. ఇంకా అరుగుల మీద వాటర్ ఉంటే అవి కూడా పొరకతోటి కొట్టాను, నీట్గా అయిపోయింది. ఇంకా ఈరోజు బర్రె పాలు అయితే ఇవ్వలేదన్నమాట, దూడ తాడు తెంపేసుకుంది. సో దానివల్ల బర్రె పాలు ఇవ్వలేదన్నమాట, అంత తాగినాయి. ఇంకా పిండడానికి ఏం లేదని చెప్పి ఇంకా నిన్న పాలు ఉంటే అవే వెయిట్ చేసుకొని ఇంకా తాగాము. మా ఆయన బండి వచ్చిందని చెప్పి ఇంకా మార్నింగ్ పాలు తాగకుండానే బ్రష్ చేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయాడు బావి దగ్గరికి. ఇంకా నేనైతే ఇక్కడ వెదర్ బాగుంది కదా అని చెప్పి చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడే సూర్యుడు వస్తున్నాడు అనమాట. ఇంకా పొద్దుగాలనే కోత వచ్చింది,
పోతుందిగా పోని.
ఇంకా మా పిల్లలు దాన్ని చూసి భయపడి ఇంట్లోకి వచ్చేసారు. బ్రష్ చేసుకుంటున్నారు అనమాట. ఆ టైంలో వచ్చింది.
బ్రష్ చేసుకో, మంకీ పోయింది కానీ అని బ్రష్ చేసుకోపో, బ్రష్ చేసుకోపో. అగో ఇంటి పైన కూడా ఉంది చూడు.
వాటికి అడవిలలో ఏం దొరకట్లేదు, అందుకే ఇళ్ళ మీద పడుతున్నాయి అన్నమాట. వాటిని చూసి మేము భయపడుతున్నాము. అంటే వెంటనే వెళ్ళగొట్టగానే
కోతి వచ్చిందని ఇక ఈయన్నే బ్రష్ చేసుకోకుండా నిలబడ్డారా?
మంచిగా ఒకటి ఏదో ఏదో ప్లేస్ పెడితే బాగా మంచి కోతి ఏదో ఒకటి మంచిగా మంచిగా.
జు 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 అత్తమ్మా.
అన్నం అయితే ఉడుకుతుందనమాట. ఇంకా మా పిల్లలైతే కోతి వచ్చిందని ఇంకా బ్రష్ చేసుకోకుండా అక్కడే ఉన్నారు భయంతో. ఇంకా నేనైతే గ్లాస్లో పాలు కూడా పోసుకుంటా. మా పిల్లలకు కూడా ముందే పోసి పెట్టాను. ఇంకా కోతులు అయితే ఎలా కొడితే అస్సలు వెళ్ళవండి, ఇంకా నన్ను చూసి అస్సలు వెళ్ళవన్నమాట. ఇంకా మా ఆయన వచ్చి ఎలా కొడితేనే పోతాయి, అందుకే నేను వాటిని ఎల్లగొట్టాను అన్నమాట.
మా పిల్లలకి బూస్ట్ కొద్దిగా చిక్కగా వేస్తానండి, కొద్దిగా టీ లాగుంటే తాగుతారని. కలరు టీ లాగా మారిపోతుంది కదండి, అలా ఉంటేనైనా కొద్దిగా టీ అనుకొని తాగుతారని అని ఇంకా బూస్ట్ ఎక్కువగా వేస్తానన్నమాట.
కడుక్కున్నావా? మూతి కడుక్కున్నావా? సరే.
మిక్కిగానికి పాలంటే ఇష్టం ఉండదు, టీ అయితే బాగా తాగుద్ది. ఇంకా అదే మా హనీ అయితే పాలు పోసేంత వరకు గోల చేస్తుంది, టకా టకా తాగుద్ది అనమాట. మా మిక్కిగాడు బూస్ట్ వేసినా తాగదు. ఇంకా టమాటా కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత పులిహోర కావాలంట, తనకి ఎప్పుడు పులిహోర చేస్తూనే ఉంటాను, అయినా కానీ గోల చేస్తుంది. పులిహోర అయితే చేస్తాను.
కూర పోపు అయితే స్టార్ట్ చేసిన. ఒక నూనె క్యాన్లో నూనె అయిపోతే డబ్బాల నుంచి తీసి పోసుకున్నా. ఇంకా తర్వాత పోపు అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత పోపు కాగానే టమాటా ముక్కలు కూడా వేసుకుంటా. అందులో టమాటా కర్రీ అనమాట. టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇట్లా నూనెలో వేగుతుండగానే పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఇంకొంచెం నూనెలోనే ఇలాగే వేయించుకోవాలన్నమాట. తర్వాత లాస్ట్కి నూనె మొత్తం పైకి తేలేంత వరకు కూర ఉడికిస్తూనే ఉండాలి. ఆ తర్వాత మనం కాసేపు అలాగా ఉంచి బంద్ చేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది ఇలా కర్రీ చేసుకుంటే. సింపుల్గా టమాటా నూనెలో వేగించుకోవడం చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. టమాటా కూర ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటాను అనమాట.
ఇలాగనమాట కూర నూనె సపరేట్ అవ్వాలి. అప్పుడైతే మనం ఇంకా కూర ఉడికినట్టు ఇక బంద్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కాసేపు ఇలాగే ఉంటే కూర మాడిపోద్ది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎంకరేజ్మెంట్ ఇవ్వండి.
మమ్మీ
అమ్మా డోర్ పెట్టిపోయిందా? చెప్తాను లెక్క పని.
చూసారా గాయ్స్, నేనేం చెప్తే అదే చేస్తా. నేను నైట్ పులిగా చేయమన్నా రేపు, అందుకని ఇవాళ పులిగాలు చేసింది చూడండి. నేను ఒక్కసారి పిండుతా అంటే పిండనియట్లేదు చూడండి మా అమ్మ.
నీకు పిండరాదు, చాకు కోసుకుంటుంది.
చాకేం కొయ్యను అన్నది, నేను పిసికితే మంచిగా వస్తుంది. పే
వద్దు, ఇది దెబ్బ తగిలింది అనుకో ఎక్కడన్నా మంట మండుద్ది తెలుసా. ఇది తగిలితే, నిమ్మరసం తగిలితే.
మంచిగా చేసిన పులిహోర చేయంగానే మంచిగా కూర్చొని తిను.
సరే, ఒకటి. నువ్వే తినిపించాలి ఈసారి.
నేను తినిపించకపోతే ఎవరు తినిపిస్తారు మీకు రోజు? ఆ? నువ్వే తింటావా? లేకపోతే నువ్వు తింటలేవుగా?
తింటా తింటా.
నీ సక్కిన మీరు తింటే స్కూల్లో ఎవరు తినిపించాల్సిన అవసరం ఉండదు. మంచిగా దెబ్బ దెబ్బ తినొచ్చు అప్పుడు.
అబ్బా. మమ్మీ, నేను కూడా తిన్నది.
ఏం తింటున్నావు రాని? చెల్లని చూపు.
ఏం తింటున్నానే? లాలీపప్ప.
అది లాలిపాప.
మరి?
పల్లి పట్టి.
పల్లిపట్టియా? ఓకే.
పల్లి పట్టి తింటున్నావా?
కొంచెం లాగా అనిపిస్తుంది.
ఓడిచ్చిర్రు మరి?
తలకి కనపడట్లే.
ఓడిచ్చిర్రు. మీ నాని పట్టించినది.
నువ్వు కూడా తీయొచ్చు కదా గిఫ్ట్గా. నాని రోజు ఇస్తున్నా, ఒక్కటి కూడా ఇవ్వట్లే.
ఏంటిది?
శనక్కాయలు.
స్కూల్ పోయేటప్పుడు ఎవరు కొనిస్తారు నీకు చెప్పు కదా?
నువ్వే. మరి ఇప్పుడు కూడా అంతే కదా మమ్మీ.
ఇప్పుడు కోనియను, ఎందుకంటే మీకు ఇంట్లో ఉండి ఊక కొని కొని అని ఏడుస్తారు. అందుకే అలవాటు మర్చిపోవాలని చెప్పి నేను కొనిస్తలే అట్లా.
నేను కూర్చుంటా కాసేపు.
ఇంకా పులిహోరకు పోపు అయితే చేస్తున్నాను అనమాట. అన్నం కలిపి పెట్టుకున్నాను, నిమ్మరసం పిండి అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత పోపులోకి శనక్కాయ గింజలు, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా మన జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నాను. ఇంకా వెండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా దేని టేస్ట్ దానిదే ఉంటుంది అనమాట. ఇది వేస్తే వేరే టేస్ట్ వస్తుంది, అది వేస్తే వేరే టేస్ట్ వస్తుంది, ఎవరిష్టం వాళ్ళది.
ఓకే,
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తారు, లైక్ చేయడం వల్ల కొద్దిగా సపోర్ట్ చేయండి.
పోపు కూడా అయిపోయింది. ఇంకా పోపు అయితే అన్నంలో కలిపేసుకుంటా.
ఇంకా పోపు వేస్తుంటే స్టవ్ నిండా ఆయిల్ అంతా పడింది. ఇంకా స్టవ్ మీద అన్నీ పిల్లి కాళ్ళ మచ్చలే ఉన్నాయండి. ఇంకా మా ఇంట్లో ఏం దొరుకుద్దో ఏం తిందామని.